1934లో జన్మించిన Yoshiaki tsutsumi జీవితం ప్రారంభం నుండి సంక్లిష్టంగా ఉంది. ఒక అక్రమ సంతానంగా జన్మించిన అతను తన తండ్రి యసుజిరో ఒక సామాన్య రైతు కుమారుడు అయినప్పటికీ అతని వ్యాపార దూకుడు అసాధారణం. 1920లలో భూములు, రైల్వేలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలను సేకరించి రాజకీయ శక్తిని ఉపయోగించి జపాన్లో బృహత్తర సామ్రాజ్యాన్ని నిర్మించాడు. అయితే యసుజిరో కుటుంబానికి కంటే వ్యాపారానికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు. అతని జీవితంలో అనేక మంది భార్యలు, అక్రమ సంబంధాలు మరియు 7 పిల్లలు ఉన్నారు. ఈ సంక్లిష్ట కుటుంబ నేపథ్యంలో Yoshiaki జన్మించాడు. 1964లో యసుజిరో మరణించినప్పుడు సీబు గ్రూప్ వారసత్వం కోసం తీవ్రమైన పోటీ ఏర్పడింది. అందరూ పెద్ద కుమారుడు సీజీ వారసత్వం పొందుతాడని భావించారు. కానీ యసుజిరో తన చివరి క్షణంలో ఒక అనూహ్య నిర్ణయం తీసుకున్నాడు. సామ్రాజ్యం Yoshiaki ఇచ్చాడు. ఈ నిర్ణయం కేవలం ఆశ్చర్యకరమే కాదు, భవిష్యత్లో సీబు గ్రూప్ దిశను మార్చిన ఒక కీలక సంఘటన. 30 ఏళ్ల వయసులో సీబు గ్రూప్ అధినేతగా బాధ్యతలు స్వీకరించిన Yoshiaki తన తండ్రి లాంటి దూకుడును కొనసాగించాడు. కానీ తనదైన శైలితో. అతని నాయకత్వం నియంతృత్వ రీతిలో ఉండేది. బోర్డు మీటింగ్లు లేవు, అతని మాటే చట్టం. ఉద్యోగులు భయపడేవారు, కానీ అతని నిర్ణయాలు స్పష్టమైన ఫలితాలను ఇచ్చాయి. Seibu group real estate, railway, హోటళ్లు, స్కీ రిసార్ట్లు, గోల్ఫ్ కోర్సులు మరియు సీబు లయన్సే అనే ప్రొఫెషనల్ బేస్బాల్ జట్టుతో విస్తరించింది. 1980లలో నాటికి సీబు గ్రూప్ జపాన్ ఆర్థిక వ్యవస్థలో ఒక శక్తిగా మారింది. 1987లో ఫోర్బ్స్ మ్యాగజైన్ యోషియాకిని ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడిగా గుర్తించింది. అతని సంపద $20 బిలియన్ అంచనా వేయబడింది. వరుసగా 7 సంవత్సరాలు అతను ఈ స్థానాన్ని నిలబెట్టుకున్నాడు. ఈ విజయం వెనుక జపాన్ ఆర్థిక బుడగా ఉంది. 1980లలో జపాన్ రియల్ ఎస్టేట్ మరియు స్టాక్ మార్కెట్ ధరలు అసాధారణంగా పెరిగాయి. Yoshiaki ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. అతని సామ్రాజ్యం జపాన్లో 6వ వంతు భూమిని కలిగి ఉందని చెప్పబడింది. అతను కేవలం ఒక వ్యాపారవేత్త కాదు, జపాన్ ఆర్థిక శక్తిలో ఒక చక్రవర్తి. ఆర్థిక బుడగలు ఎప్పటికీ నిలబడవు. 1990లలో జపాన్ ఆర్థిక బుడగ పగిలిపోయింది. రియల్ ఎస్టేట్ ధరలు కుప్పకూలాయి, స్టాక్ మార్కెట్లు పతనమైంది. సీబు గ్రూప్ యొక్క ఆధారం రియల్ ఎస్టేట్ పై ఉండడంతో ఈ సంక్షోభం Yoshiaki సామ్రాజ్యాన్ని తీవ్రంగా దెబ్బతీసింది. 2000 నాటికి అతని సంపదలో 75% కోల్పోయాడు. 2000 నాటికి అతని ఆస్తి కేవలం $3 బిలియన్ తగ్గింది. ఈ ఆర్థిక పతనం కేవలం బాహ్య కారణాల వల్ల మాత్రమే కాదు, Yoshiaki నియంతృత్వ శైలి, అతని నిర్ణయాలలో పారదర్శకత లేకపోవడం మరియు అతని రిస్క్తో కూడిన వ్యాపార వ్యూహాలు కూడా ఈ పతనానికి కారణమయ్యాయి. అతను తన సామ్రాజ్యాన్ని విస్తరించడానికి తీసుకున్న భారీ అప్పులు ఆర్థిక సంక్షోభంలో భారంగా మారాయి. 2004లో సీబు రైల్వే షేర్ల కోసం బయటపడింది. Yoshiaki తన వద్ద 64 నుంచి 88% షేర్లు ఉన్నప్పటికీ కేవలం 43 ఉన్నట్టు తప్పుడు రికార్డులు చూపించాడు. నకిలీ పేర్లతో షేర్లను దాచాడు. ఇది జపాన్ ఆర్థిక నియమాలను ఉల్లంఘించడమే కాక అతని లోపాల్ని కూడా బహిర్గతం చేసింది. 2005లో అతను అరెస్ట్ అయ్యాడు. అతను తన నేరాన్ని అంగీకరించాడు మరియు 30 నెలల జైలు శిక్ష మరియు $43,000 జరిమానా విధించబడింది. ఒకప్పుడు ప్రపంచంలో నంబర్ 1 billionaire గా గుర్తింపు పొందిన వ్యక్తి ఇప్పుడు ఒక మోసగాడిగా ముద్రపడ్డాడు. 2016లో మరో కేసు అతన్ని మరింత దిగజార్చింది. $223 మిలియన్ పరిహారం కట్టాల్సి వచ్చింది. తన షేర్లను అమ్మేసి సీబు గ్రూప్ తో అతని సంబంధం పూర్తిగా తెగిపోయింది. 1987లో ఉన్న $20 బిలియన్ సంపదలో 95% కోల్పోయి అతను కేవలం 4% కంటే తక్కువ సంపదతో మిగిలిపోయాడు. Yoshiaki tsutsumi కథ ఒక వ్యక్తి యొక్క విజయం మరియు పతనం గురించి మాత్రమే కాదు, ఇది ఒక శతాబ్దంలో ఆర్థిక ఆంక్షలు, అత్యాశ మరియు నీతి లోపాల గురించి కూడా చెబుతోంది. Yoshiaki యొక్క విజయం జపాన్ ఆర్థిక బుడగపై ఆధారపడింది. అతను తీసుకున్న భారీ అప్పులు మరియు రిస్క్ తో కూడిన వ్యాపార వ్యూహాలు ఆర్థిక సంక్షోభంలో వినాశానికి దారితీశాయి. Yoshiaki నియంతృత్వ శైలి తాత్కాలిక విజయాలను ఇచ్చినప్పటికీ దీర్ఘకాలంలో అది అతని సామ్రాజ్యాన్ని బలహీనపరిచింది. బోర్డ్ మీటింగ్లు లేకపోవడం, పారదర్శకత లేకపోవడం మరియు సామూహిక నిర్ణయాల కొరత వ్యాపారంలో వైఫల్యానికి దారితీశాయి. ఒక వ్యాపారవేత్త యొక్క విజయం కేవలం సంపదపై ఆధారపడదు, అతని విశ్వసనీయత కూడా అంతే ముఖ్యం. ఒకప్పుడు ధనరాజుగా పిలువబడిన వ్యక్తి చివరికి తన సామ్రాజ్యాన్ని మరియు గౌరవాన్ని కోల్పోయాడు. ఇది ఒక వ్యక్తి యొక్క అసాధారణ ఆకాంక్షలు, అతని అత్యాశ మరియు అతని నీతి గురించి చెబుతుంది. అతను నిర్మించిన సీబు సామ్రాజ్యం ఒకప్పుడు జపాన్ ఆర్థిక శక్తిగా నిలిచింది, కానీ ఆర్థిక సంక్షోభం మరియు అతని స్వంత తప్పిదాలు దానిని కూల్చేశాయి. Yoshiaki tsutsumi ఒకప్పుడు ప్రపంచ ధనరాజుగా నిలిచాడు, కానీ చివరికి చరిత్రలో ఒక మోసగాడిగా మిగిలిపోయాడు.